ఆయనేమో గేర్ మార్చారట. అమరావతికి సంబంధించి రెండవ దశ పూలింగ్ కోసం 16,999 లేదంటే 16,000 చిల్లర భూములను తీసుకోబోతున్నారు. ఇది కన్ఫర్మ్. ఇది మనం నిన్న ఉదయం చెప్పామో లేదో రాత్రి క్యాబినెట్ భేటీలో ఓకే అయిపోయింది. చూసారా, దానికి ముందు రోజే ఆ అభ్యంతరాలు చెప్తున్నటువంటి రైతులు, ఏది మా ప్లాట్లు డెవలప్ చేసి ఇవ్వండి మహాప్రభు అంటున్న రైతులతో మీటింగ్ అయిన రెండో రోజు క్యాబినెట్ మీటింగ్లో ఓకే చేసామన్నారు కదా. మరి ఏది? ఒక 6 నెలల క్రితం ఇప్పుడు పవన్ కళ్యాణే అడ్డుకున్నాడు, ఆయన అభ్యంతరం చెప్పడంతోనే వెనక్కి తగ్గారు. ఏది? మనం అప్పుడే ఒక జర్నలిస్టు ఒక 3 అక్షరాలు ఆయన గురించి కూడా చెప్పాం కదా, ఆయన ఏదో మెహర్బానీ చేద్దామని చూస్తున్నాడు, అక్కడ అంత సీన్ లేదు, వాళ్ళు అక్కడికి ఏదో వాళ్ళు అడ్డుకున్నట్టు ఈయన ఆగిపోయినట్టు చెప్పారు. ఏం లేదు, ఒక 6 నెలలు ఆగండి మొత్తం సాఫ్ అయిపోద్దని. ఇప్పుడు అయిపోయిందా? 6 నెలలు అయిందా? ఏదో సింగపూర్ టూర్కి వెళ్ళడానికి ముందు అనుకుంటా, జూలై 31 ఎప్పుడు మామూలుగా నోటిఫికేషన్ రావాల్సింది, నోటిఫికేషన్ ఇచ్చి వెళ్తారు వాళ్ళు అన్నాము. కాకపోతే అప్పుడు అది రాలా, నోటిఫికేషన్ ఇచ్చి వెళ్ళడం ఖాయం అని మనం ఒక వీడియో కూడా చేసినట్టు గుర్తు. దానికి ఏంటి, అదేదో ఆగిపోయినందువల్ల, అంటే గాలికి పోయే పిండి కృష్ణార్పణం అంటారే, అలాగా శ్రీమాన్ డిప్యూటీ సీఎం గారు రైతుల పట్ల విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలతో అసలు ఎలా తీస్తారు అని అడ్డుకున్నట్టు వాళ్ళు కూడా ఓకేలే అని వెనక్కి తగ్గినట్టు చెప్పారు కదా. మరి ఏమైంది ఇప్పుడు? అభ్యంతరాలు ఏమన్నా ఆగిపోయినాయా? సరే, రైతులు కలిశారు, లేదు వాళ్ళకి ఉన్నటువంటి డౌట్లు వ్యక్తపరిచారు, వీళ్ళు తప్పకుండా అయ్యా ఇప్పుడు అలా అమ్ముకోవద్దు, రేట్లు వస్తాయి, నా మాట వినండి, అమరావతి గ్రోత్ ఇంజను అని భరోసా ఇచ్చారు. ఓకే, అదేటో జరుగుతుందని కూడా తెలుసు మనకి, చెప్పాం కూడా. ఇప్పుడు అవతల వ్యక్తిని అసలు కలవకుండా ఉండటం వేరు, కలిసి భరోసా ఇవ్వటం వేరు. భరోసా ఇవ్వడం వల్ల పనులు పూర్తవుతాయా అది కాలం చెప్తుంది. వీళ్ళు చెయ్యరు అని అనడానికి ఎవరికి హక్కు లేదు, చేస్తారంటున్నారు. కానీ పొలిటీషియన్ ఎప్పుడు చేస్తా చేస్తారంటారు కానీ నేను చెయ్యనని ఎప్పుడు అని చెప్తారు. ఇప్పుడు సెకండ్ దశకి ఇప్పుడు వాళ్ళ అభ్యంతరం ఏంటప్పుడు, అరే ఫస్ట్ ఫేజ్లో నేను చెప్పా మీకు, ఏదో భానునో ఏదో ఒక రైతు పేరు కూడా చెప్పాను, పలానా ఊర్లో పెదమరిమో ఏదో ఒక ఊర్లో, పలకలూరులో భానుప్రకాష్ ఏదో ఒక రైతు, ఆడియో కూడా మీకు వినిపించారు. అయ్యా బాబు అసలు ముందు మావి పూర్తి చేసి వాళ్ళ దగ్గరికి పోండి, అంతేగాని మావే అట్ట పెట్టేసేసేసి అవి కనుక వాళ్ళ దగ్గరికి పోతే ఎవరు ఇస్తారు అసలు, మాకే మొహం చెల్లదు, ఇట్టయితే కాదు అని ఆ రైతు చెప్పాడు. అది అతను టీడీపీనే. ఓకే, వేరే పార్టీ వాళ్ళు చెప్తే అసలు దాన్ని లెక్క చేయంగా మనం, అసలు మన పద్ధతిలో మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆయన చెప్పాడు, చెప్పినట్లే అసలు ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి, ముందు మాయ గనక పూర్తి చేస్తే వాళ్ళే అంటబడి మరి ఇస్తారు మీకు అన్నారు. లేదు, మేము అనుకున్నామంటే అది జరగాల్సిందే, లేట్ అయినా సరే అనుకున్నారు. ఇదిగో డిసెంబర్ వచ్చే లోపే నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా. సో వచ్చేసిన తర్వాత ఏ ఊర్లో ఎన్ని ఎకరాలు తీసుకుంటారనేది ఇక వాళ్ళ ఇష్టము. ఆ కండిషన్స్ కూడా మనం ఒక బ్లాంక్ వీడియో పెట్టాము వాయిస్తో, కండిషన్స్ ఏమేమి ఉన్నాయి అందులో అని. చాలా తెలివిగా మొదటి దశ తాలూకు రైతులకు సంబంధించి ఇదిగో ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయంటే వాటిని తీరుస్తాం, త్రిసభ్య కమిటీ ఖచ్చితంగా సంక్రాంతి లోపు అని చంద్రబాబు గారు చెప్తే, ఇంకొక ఆయన ఏమో 6 నెలలు అన్నారు. సరే, సంక్రాంతి అంటే 6 నెలలు ఉందేమో మరి నవంబర్ నుంచి, మాకైతే తెలవదు. కానీ అసలు అది కాదు, రెండవ దశలో నోటిఫికేషన్కి సంబంధించి ఎన్ని నిబంధనలు ఉన్నాయని చదివి వినిపించాం. అఫ్కోర్స్ అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లో అవన్నీ అభ్యంతరాలు ఉంటాయో లేవో తెలియదు, నిబంధనలు వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకోవచ్చు. కానీ ఈలోపు ఈ సత్రకాయగాళ్ళ హడావిడిని చూశారు, గేరు మార్చారు. ఏంటి గేరు మార్చేది, మళ్ళీ వెనక్కి పోయింది అంటారు ఇంకొకళ్ళు. అలా అనకూడదు, గేరు మార్చారు అనేసేయాలంట సెకండ్ గేర్కి. ఎన్ని గేర్లు మారిస్తే ప్రయోజనం ఏంది బండి ముందుకు కదలనప్పుడు? ఇది అర్థం చేసుకోరా జనాలు. పైగా కౌలుకి 50,000 చొప్పున ఒక పొలానికి నెలకే కదా కౌలు, సారీ సంవత్సరానికి అనుకున్నాం, సంవత్సరానికి కౌలు లేదంటేనేమో ఈ ప్రతి పంట సీజన్కి 50,000 వేస్తే 16,000 ఎకరాలకి ఉజ్జాయింపుగా ఒక 80 కోట్లు అవుద్ది అనుకుందాం. నేను చాలా తక్కువే చెప్తున్నా, అయినా కూడా ఈ 80 కోట్లు ఎవరు కట్టాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఫైన్, వాళ్ళ ఇష్టం, గవర్నమెంట్ ఏ పాలసీ తీసుకున్నా దాన్ని ప్రశ్నించడానికి లేదు, మనకి అధికారం లేదు. ఓకే, మరి ఫస్ట్ దశలో తీసుకున్నటువంటి భూముల్ని లోను తీసుకుంటున్నారు డెవలప్ చేయడానికి. ఆ లోన్ తీసుకున్నప్పుడు ఏం చెప్తున్నారు, కండిషన్స్ ఏంటి, పేమెంట్ కండిషన్స్, ల్యాండ్ మానిటైజేషన్ ఒకటి, యూజర్ ఛార్జీల ద్వారా. ఈ రెండు కాదనలేరు ఎవరైనా. యూజర్ ఛార్జీలు యాక్టివిటీ జరుగుతున్నప్పుడు వస్తుంది ఏదన్నా యూజర్ ఛార్జీ. ఇంకొకటి ల్యాండ్ మానిటైజేషన్. ల్యాండ్ మానిటైజేషన్ ఎక్కడ జరుగుతుంది, ఎక్కడన్నా అమ్మారా ఇప్పుడు దాకా? అన్నీ మనం ఫ్రీగా ఇస్తున్నాం అనే ఒక అపప్రదో లేకపోతే నిజమో ఒకటైతే జరుగుతుంది కదా. మరి ఇక ల్యాండ్ మానిటైజేషన్ ఛాన్స్ ఎక్కడుంది? ఇది ప్రశ్న. ఇప్పుడు సెకండ్ నోటిఫికేషన్కి వచ్చేసరికి అందులో రూల్స్ కానీ షరతులు కానీ ఏమి ఉన్నా కూడా వీటికి కూడా ఎంతో కొంత లోన్ తీసుకోవాలి డెవలప్ చేయించాలంటే. పైగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఓకే, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఆ పేరు పెట్టుకోవచ్చు, ఇతర దేశాలకు వెళ్తాయి కాబట్టి. ఇప్పుడు ఇంటర్నేషనల్ కానీ ఈ పదాల అర్థం ఏంటంటే ఇంటర్ దేశాల మధ్య ప్రయాణాలకి, అంటే విదేశాలకని. ఇంట్రా విత్ ఇన్ the అంటే దేశంలోనే అని చెప్పేసి. మరి ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్ ఏంటి అంటే విదేశాలకి ఎక్కడి నుంచి వెళ్తాయి ఏంది రైళ్ళు? అంటే దాని అర్థం ఏంటంటే మేము వరల్డ్ క్లాస్ ఫెసిలిటీలతో ఒక రైల్వే స్టేషన్ కడతాము అని. కరెక్టే, ఆ వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ కట్టాల్సిందే. కానీ అది ఎవరు చేయాలి? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. మీరు ఎట్లా కడతారు? స్థలం మాత్రమే కేటాయించాలి మీరు, ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ చూసుకోవాలి. అఫ్కోర్స్ ఈ టెక్నికాలిటీస్ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళే చెప్తారు. ఒక ఒలింపిక్స్ గేమ్స్ నిర్వహించదగినటువంటి ఒక స్టేడియం నిర్మిస్తాం అంటున్నారు. ఇప్పుడు మౌలిక సదుపాయాలు అంటే ఇవే. మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, ఎలక్ట్రిసిటీ, ఇంకా వాటర్ ఫెసిలిటీ, ఇంకా ఏదన్నా ఉంటే సీవేజ్ ప్లాంటేషన్స్. అంటే సీవేజ్ ప్లాంట్లు లేకపోతే ఏమవుద్దంటే ఇప్పుడు హైటెక్ సిటీ వైపు వరదలు వస్తే ఏమవుతుందో చూస్తున్నారు కదా, పెద్ద వానలు పడ్డప్పుడు హైదరాబాద్లో. అది సీవేజ్ ప్లాంట్లు ఉండాలి, మురుగునీటి పారుదల వ్యవస్థ ఉండాలి, అలానే గ్రౌండ్ వాటర్ తగ్గకుండా తీసుకునే చర్యలు. సరే, ఇదేదో గ్రీన్ క్యాపిటల్ అంటున్నారు కాబట్టి అవన్నీ కూడా తీసుకుంటారు, సమస్య లేదు అందులో. కానీ ఈ సత్రకాయగాళ్ళ మాటలు విన్నారనుకోండి, మీకు మైండ్ బ్లాక్ అవుద్ది చూడండి. చెప్పండి సార్.
రైతులకి అన్యాయం జరిగిపోతుంది. రైతులకి అన్యాయం జరిగిపోతుంది. అవతల పార్టీ ఎప్పుడు కూడా అదే పనిలో కూర్చుంటుంది కదా.
ఆగు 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 ఆగయ్యా ఆగయ్యా ఆగు ఆగు, ఇక్కడ బండారం బయటపడదాం.
అదే పనిలో ఉండి అంటే కొంతమంది జరిగినాయని నా అబ్జర్వేషన్. గట్టిగా అడిగితే ఇప్పుడు కేంద్ర మంత్రి పెమ్మసాని ఆయన వచ్చి గట్టిగా అడగటం మొదలు పెడితే సాల్వ్ అయినాయి, సెటరైట్ అయినాయి
బా ఏమైంది? ఏందయ్యా అయ్యా? ఒక్క నిమిషం ఆగయ్యా.
పరిస్థితి.
పరిస్థితి ఏందయ్యా? పరిస్థితి ఏందో పరిస్థితి? నువ్వు హైదరాబాదే, మేము హైదరాబాదే. ఏంది నీకు తెలిసిన పరిస్థితి మాకు తెలియంది?
వెళితే తప్ప ఇంకా అమరావతి మున్సిపాలిటీ లాగా కాకుండా ఒక మహానగరంగా మారాలి
ఒక నిమిషం. ఇక్కడ ఏదో పెద్ద మున్సిపాలిటీ లాగానే మిగిలిపోద్ది, లేకపోతే మహానగరం ఎట్టవుతుంది అని ఆయన అడిగారట చంద్రబాబు గారు. వీళ్ళు కూడా మొహాలు ఎలాడేసుకుని వినటం ఒకటి. ఏ మున్సిపాలిటీలో అయినా ప్రభుత్వ భూములతో సహా గవర్నమెంట్ నుంచి మన రైతుల నుంచి సేకరించినటువంటి 33 ఎకరాల దగ్గర కలిపితే దాదాపుగా 50,000 ఎకరాల ఉన్న మున్సిపాలిటీ ఏడైనా ఉందా? ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా ఉందా? ప్రపంచ సంగతి ఎందుకు కానీ ఎవరన్నా ఎట్లాంటి ఆలోచనలో ఉంటే జరుగుద్ది కానీ మున్సిపాలిటీగానే మిగిలిపోద్ది అని 2014లో ఎందుకు అనిపిస్తలేదు మరి?
అంటే రెండో విడత భూసేకరణ సమీకరణ చేయాలి కదా.
అబ్బా
రెండో విడత భూ సమీకరణ
ఈ చెప్పేవాళ్ళందరూ చంద్రబాబు గారు ఆ రెండో విడత భూసేకరణ చేయాలి అనే విషయాన్ని చెప్పిందాక ఎందుకు మాట్లాడలేదు? అన్నీ తెలిసినట్టు ఇప్పుడు మాట్లాడతారు.
చెయ్యాలి అంటే రైతుల్లో కాన్ఫిడెన్స్ రావాలి కదా. ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత అధికారులదే కదా.
కాదు కాదు, వైఎస్ఆర్సీపీది.
వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ
ఏం చేస్తున్నారు చూసారా? ఎంత తెలివితేటలంటే అధికారులది తప్పుదంట, అధికారులది తప్పు.
గ్యాప్ అనేది
అసలు అధికారులు ఏం చేస్తారు? నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. ఆ నిబంధనల ప్రకారం నడుచుకోకుండా ఏమైనా చేస్తే ఏమవుతుంది? నానాయాగి అవుతుంది. ఇప్పుడు అలా నిబంధనలు మీరు ఆ జరీ భూములు, గ్రామ కంఠం, ఈ సమస్యలు ఎవరు పాలసీ మేకర్లు మార్చాలి. అది మార్చకుండా అధికారులు మిషలు పెట్టి అటు ఇటు తిప్పుతున్నారు అంటే నువ్వు వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి ప్రతిదీ రిజిస్ట్రేషన్ చేయించేసేయండి, ఇక్కడ ఇచ్చిన ప్రతి రైతుకి వాళ్ళు అడిగిన మీదట అలానే ఇవ్వండి మన నియమాల ప్రకారం అని చెప్పేసేయండి. చెప్పరుగా.
అంటే ఒకటి వచ్చేసింది. అది ఎవరి వల్ల వచ్చింది, ఎక్కడ కన్ఫ్యూజన్ జరిగింది అనేది అది అడ్మినిస్ట్రేటివ్ పరంగా వాళ్ళు
ఏమొచ్చింది? అబ్బా
మళ్ళీ 3 మ్యాన్ కమిటీ వేసి
చూసుకోవాలి.
ఏదో అండి 3 మ్యాన్ కమిటీ అంటే వెంటనే అవతల ఆయన కన్ఫ్యూజ్ అయిపోయేసరికి ఈయన దిగుతుడు.
సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ని వాళ్ళని కూర్చోబెట్టి 2
ఈయన చెప్తున్నాడు కదా సెంట్రల్ మినిస్టర్ అని, గుంటూరులో శంకరవిలాస్ బ్రిడ్జి కరెక్ట్గా ఆనందభవన్ హోటల్ దగ్గర ఆ గొయ్యి ఎందుకు తొందరగా కట్టలేకపోతున్నారు అడగండి.
సార్లు విడుదలైందా, సీఎం గారి దగ్గర కూర్చోబెట్టిందా, సాల్వ్ అయింది.
సాల్వ్ అయింది.
సాల్వ్ అయిపోయిందట, విన్నారా? వదిన గారు ఇది విన్నారా? సాల్వ్ అయిపోయిందట.
ఇది ఇంకొకటి మూర్తి గారు,
అంతవరకు ఎందుకు?
అబ్బా
అక్కడ మీకు తెలుసు, నాకు తెలుసు, అక్కడ ఉన్న రైతులకి తెలుసు, ఇవన్నీ కూడా పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కాదు.
మీ ఇద్దరికి తెలుసు. చూసారా, పెద్ద ప్రాబ్లమ్స్ కాదంట. ఇతగాడిని తీసుకెళ్ళి మోతడక, లేమల్లె, తాడికొండ, పెదపరిమి, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి హరిశ్చంద్రపురం ఈ ఏరియాలో తిప్పేసి ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు అనిపించండి. ఇప్పుడు ఆ జేఏసీలో మమ్మల్ని నడిపించిందండి వీళ్ళేనే కదండి, జేఏసీ వాళ్ళే కదండి అని మాట్లాడిన వరలక్ష్మమ్మ గారు, గోవిందమ్మ గారు, వాళ్ళకి ఈ మాత్రం తెలియక ఈ సీనియర్ సిటిజన్ అంటే ఓ ఈ పెద్ద సమస్య కాదా అనుకుంటారనమాట.
అవి solvable problems,
solved problems అంట. ఏ ప్రాబ్లం అయినా సాల్వ్డ్ ప్రాబ్లం ఏనయ్యా
not easy but solvable problems.
Correct correct.
Budget తోటి సంబంధం లేని పనులని ముందర చెయ్యటానికి ఏంటి ఇబ్బంది?
బాబు? ఎవరిని అడుగుతున్నారు ఇది? బడ్జెట్కి సంబంధం లేని పనులు చేయడానికి ఇబ్బంది అని ఎవరిని అడుగుతున్నారు?
ఇది this is a big question అండి. ప్రతి అమరావతిలో ఉన్న ప్రతి రైతు, అంటే భూములు ఇచ్చిన ప్రతి రైతు అడుగుతున్నది ఇది.
అవును.
మాకు ఎనామలీస్ సెట్ చేయమంటున్నాము, దీనికి బడ్జెట్కి సంబంధం లేదు. ఇది చెయ్యటానికి ఎవరైనా ఒక ఆఫీసర్, బాధ్యత గల ఆఫీసర్ 5 నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది అని వాళ్ళు చెప్తుంటే 5 నిమిషాలు కూడా కూర్చోవట్లేదు
ఎవరు కూర్చోవాలండి? మీరు వెళ్ళి కూర్చోండి.
అన్న ఆవేదనలోకి రైతులు వచ్చారు అంటే బాధ్యత ఎవరిది?
ఎవరిది?
ఈ బాధ్యతని మీరన్నట్టు ఆ 3 మెన్ కమిటీ వేసిన తర్వాత కొంతవరకు సాల్వ్ అయింది.
వైఎస్ఆర్సీపీదే. అబ్బో!
కొంతవరకు పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన అంత మామూలుగా వదిలే పరిస్థితి లేదు.
ఈరోజు నవంబర్ 29, 2025.
అందుకని ఆయన చాలా రిగరస్గా వర్కౌట్ చేసి చాలా వరకు ప్రాబ్లమ్స్ని సెటరైట్ బతిమలాడితే అయ్యి సమస్య సాల్వ్ అయ్యే పరిస్థితి లేదండి మూర్తి గారు. అక్కడ కొంచెం గట్టిగానే అడగాలి.
గట్టిగానే అడగాలండి.
ఆ గట్టిగా అడగటంలో జరిగిన లోపం వల్ల ఇవన్నీ జరిగినాయని నా అబ్జర్వేషన్.
నీ అబ్జర్వేషన్ రైట్.
గట్టిగా అడిగితే ఇప్పుడు కేంద్ర మంత్రి పెమ్మసాని ఆయన వచ్చి గట్టిగా అడగటం మొదలు పెడితే సాల్వ్ అయిపోయి సెటరైట్
రాష్ట్రంలో మంత్రులు లేరండి? మంత్రి నారాయణ గారు కానీ, మిగిలిన రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ, అక్కడున్న ఇన్ఛార్జ్ మంత్రులు కానీ, లోకల్ ఎమ్మెల్యేస్ కానీ ఎవరు లేరండి సీనియర్ సిటిజన్ గారు?
అయిపోయి. పరిస్థితి సడన్గా ఎట్లా మారిపోయింది అంటే, సీఎం చంద్రబాబు నాయుడు వచ్చి రెండో విడతకు భూములు ఇస్తారా అంటే అందరూ చప్పట్లు కొట్టారు.
చెప్పు బాబు.
32,000 ఎకరాలు ఫస్ట్ టైము, ఇప్పుడు అందులో సగం 16,000 ఎకరాలు ఇస్తారట.
సగం అట.
ఇచ్చేస్తాం మేము రెడీగా ఉన్నాం.
అంటే చంద్రబాబు గారి మీద నమ్మకంతో ఇష్యూ లేదు, కానీ 1.5 ఇయర్ కింద వాళ్ళు చేసిన ఇబ్బందుల వల్ల
కింద వాళ్ళు చూసారా? ఇది దీన్ని అంటారు అన్నమాట సోప్ వేయటం అని.
ఎగ్జాక్ట్లీ.
ఆందోళన అనౌన్స్ చేయాల్సి వచ్చింది.
అంటే అసలు అయిపోయింది కదా, మీటింగ్ అయిపోయింది, నోటిఫికేషన్ రాబోతుంది, అంతా హాయిగానే ఉందనేది వీళ్ళిద్దరి సారాంశం అనుకోండి, ఈ పెద్దరు ఈ మహానుభావుల సారాంశం. మరి ఎందుకు కూర్చొని మాట్లాడుతున్నారు?
అటువంటి పరిస్థితిని is out చేయటానికి ఈ 3 మెంబర్ కమిటీ వేయటం, వాళ్ళతోటి ఇక్కడ రైతులతోటి నేరుగా మాట్లాడి, మీరు అన్నట్టు ఎక్కువ మంది వేల మందితో మాట్లాడాలంటే ప్రాబ్లం. ఒక 500 మంది నీ రోజుకు ఒకటి పిలిచి
ఎస్, వాళ్ళు చెప్పింది కూడా తక్కువ మందిమే ఉన్నాం మేము, మా ఎందుకు అందరికీ అవుతున్నాయి కొందరు అని. అసలు ఎందుకు నారాయణ గారు చెప్పిన మాటలను కూడా మనం చెప్పాం కదా, ప్రతిరోజు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, చాలా కొద్దిగా ఉందని. అయినా కూడా ఈ 3 మెన్ కమిటీ ఇవన్నీ తీసుకొచ్చి
మాట్లాడినా కానీ ఈ పాటికి సమస్య సాల్వ్ అయిపోయాయి, అన్ని సమస్యలు సాల్వ్ అయిపోయాయి కదా.
అయ్యో అవునా, అరే రే,
ఈ లోపల మూర్తి గారు ఇంకొక విషయం మనం ఖచ్చితంగా చెప్పాలి.
నువ్వు ఖచ్చితంగా చెప్పాలా అంతే.
రైతులు ఇంత ఆందోళనకర పరిస్థితుల్లోకి వచ్చి ఉండేవాళ్ళు కాదు.
వా, what a man.
ఎప్పుడు అంటే మన మీడియా అన్నాను కానీ నేను కొన్ని
నువ్వు ఎట్టంటావు అన్నా?
యూట్యూబ్ ఛానల్స్లో వాటిట్లో
ఎవరిది? ఏ ట్యూబ్ ఛానల్ అయ్యాయి? ఆ పేర్లు చెప్పండి, అవన్నీ ఎవరియో చెప్పండి. అసలు ఒక్కసారి వెళ్ళి వాటి బ్యాక్గ్రౌండ్ తీయండి.
కొంతమంది మేధావులు కూర్చొని రైతులకి అన్యాయం జరిగిపోతున్నది.
రైతులకు అన్యాయం జరిగిపోతుందని మేధావులు ఎవరు మాట్లాడాల. ఆ భూములు ఇచ్చిన రైతులు, నేను ఇందాక చెప్పాక ఇద్దరు మహిళల పేర్లు, వాళ్ళు ఇంకా అక్కడ ఉన్న రైతులు, ఆ రైతులందరూ కూడా చంద్రబాబు గారితో మీటింగ్లో ఉన్నారు. వాళ్ళ మీద ఆరోపణ చేయటం ఏంటి? ఎవరో చెప్పారని.
రైతులకి అన్యాయం జరిగిపోతున్నది.
ఉంటారు కదండి. అవతల పార్టీ ఎప్పుడు కూడా అదే పనిలో కూర్చుంటారు
అవతల పార్టీ
అదే
కదా.
ఏ పనిలో కూర్చుంటుంది? భూములు ఇచ్చినటువంటి రైతులు టీడీపీ వాళ్ళు, వాళ్ళనే అమ్మ బాబు మీరు ఇలా మాట్లాడండి అని చెప్పిందా?
పనిలో ఉండి అంటే కొంతమంది మేము అమరావతి ఇప్పుడు మీరు చూడండి మూర్తి గారు, మీరు సోషల్ మీడియా అంటే వీటిలో సోషల్ మీడియాలో మరి ముఖ్యంగా యూట్యూబ్లో అక్కడ రోడ్డు లయింగ్ మీద వీడియోలు చేస్తున్నారు.
చూస్తున్నాం.
వాళ్ళంతట వాళ్ళు వీడియోలు చేసేస్తున్నారు.
చేస్తారు.
రోడ్ లయింగ్, ఈ బిల్డింగులు ఇవన్నీ కట్టడం, వీటి మీద వాళ్ళకే ఉత్సాహం వచ్చి.
వాళ్ళకే ఉత్సాహం వచ్చి, నేను చెప్తుంటా కదా ప్రతిరోజు మన వీడియోలో ఎప్పుడన్నా, హాయ్ ఫ్రెండ్స్ చూస్తున్నారా ఫ్రెండ్స్, నా వెనక ఇప్పుడు ఒక చిన్న బిల్డింగ్కి పనులు జరుగుతున్నాయి, తర్వాత మట్టి ఎత్తుతున్నారు, వచ్చే వారానికి ఈ మట్టి ఎత్తే కార్యక్రమం పూర్తవుతుంది. ఇవే కదా బాబు నువ్వు చెప్పేది. ఇప్పుడు ఆ రైతుల్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చగొట్టరా? పోనీ వాళ్ళు చెప్తే వీళ్ళు విన్నారా? ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట. గేర్ మార్చడాలంటే ఇదే. ఇప్పుడు ఇలా ఇష్యూ ఉంది, రైతులు కొంతమంది ఇలా అంటున్నారు అని చెప్పి 6 నెలల క్రితం చెప్పాము, సంవత్సరం క్రితం చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ రోజున సమస్య లేదన్నారు, 6 నెలల క్రితం లేదన్నారు. ఇప్పుడు లేకపోతే ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది నోటిఫికేషన్? ఎప్పుడు జూలై నెలాఖరులోనే ఇవ్వాల్సింది సెకండ్ ఫేజ్ దానికి, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు మరి? అంటే మనం సమస్య ఉన్నదాన్ని గుర్తించము, ఇష్టపడము అసలు గుర్తించడానికి. పైగా అవతలోడు ఏదో చేశాడు అని చెప్తాం. మరి ఇలా గేర్లు మార్చుకుంటూ పోతే బండి ఏమో ఆడే ఉంటే ఎట్లా కుదురుతుంది చెప్పాలిగా. ఇంకా చూద్దాం ఎలాంటి చిత్రాలు రాబోయే రోజుల్లో ఇంకా చాలా జరుగుతాయి. ఆ కండిషన్స్ ఏంటి, ల్యాండ్ పూలింగ్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఏవి రాబోతున్నాయి, ఇవన్నీ వాటి గురించి మాట్లాడదాం మళ్ళీ.